28 కోట్లు ఆనాడు వచ్చింది అధ్యక్ష. మరి మీరు అన్ని చెప్పారు కదా, మీరు బ్రహ్మాండంగా చెప్పి చేసింది కదా, ఎందుకు ఈ సంవత్సరం ఇప్పటి వరకు 10,911 కోట్లు మాత్రమే వచ్చింది? దానికోసం మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? ఈ యొక్క ఖచ్చితంగా ఇది ఒక బ్రహ్మాండమైన ఆదాయంగా ఉన్నదాన్ని, ఈ ఆదాయం తగ్గడానికి కారణమైంది, రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణమైంది, రిజిస్ట్రేషన్స్ తగ్గడానికి కారణమైందని చెప్పేసి అనేక అపోహలు, అనుమానాలు మీ యొక్క ఎమ్మెల్యేలే చెప్తున్నారు. కాబట్టి దయచేసి దాన్ని గమనంలో తీసుకొని ఈ యొక్క వాతావరణాన్ని, ఒక ఈకో సిస్టాన్ని మంచిగా డెవలప్ చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. చివరిగా ఒక మాట, ఇందులో ఈ రెవెన్యూ మీద చివరిగా ఒక మాట ఏంటంటే, ఇవాళ తెలంగాణలో వారు చెప్పారు, భట్టి గారు పదే పదే చెప్పారు, ఎందుకంటే కమ్యూనిస్టు ఉద్యమం జరిగిన జిల్లా నుంచి వారు ఉన్నారు కాబట్టి, అదే జిల్లా నుంచి వెళ్ళి రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నారు కాబట్టి, భూమికున్న బంధంలో ఇవాళ 71 లక్ష మంది రైతులకు సంబంధించిన 1,55,00,000 ఎకరాలకు మాత్రం దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని గుంజుకుందామని చూస్తే మాత్రం ఏదైతే ఆనాటి తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి కావచ్చు, నిన్నగాక మొన్న గుంజుకుందామని పనిచేస్తున్న లగచర్ల పోరాట స్ఫూర్తితో ఖచ్చితంగా ఏ చట్టాలున్నా కూడా ఆ చట్టాలను వేరే విధంగా ఉపయోగించేసి నిరుపేద రైతులు ఎవరైతే ఇవాళ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి గుంజుకోవాలని చూస్తే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోవాలని చెప్పి మాత్రం ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా. అదేవిధంగా హౌసింగ్ అధ్యక్ష, హౌసింగ్ ఇవాళ హౌసింగ్ మీద మొన్న ఒకటి పెట్టారు, ఇవాళ ఒకటి పెట్టారు అధ్యక్ష. గతంలో మొన్న బడ్జెట్లో కూడా వారు చెప్పినప్పుడు, గత బడ్జెట్లో కూడా మేము 3,500 ఒక కాన్స్టిట్యున్సీకి ఇస్తాం, అదేవిధంగా 4,500 4,50,000 మందికి ఇస్తున్నాం, దరిదాపుగా దానికి కావాల్సిన బడ్జెట్ కూడా పెడుతున్నామని గత బడ్జెట్లో పెట్టారు సంవత్సరం కింద. ఈ సంవత్సర కాలంలో ఏమైనా ఇచ్చిందా అంటే ఒక్కటి కూడా ఒక్క ఇటుక పెట్టలేదు, ఒక్క ముగ్గు పోయలేదు, ఏం చేయలేదు అధ్యక్ష. మరలా ఇవాళ ఎలక్షన్, మళ్ళా ఇవాళ ఎలక్షన్ వచ్చిన బడ్జెట్లో, ఈ బడ్జెట్లో కూడా దరిదాపుగా మరలా సేమ్ అదే రిపీట్, అక్కడ ఏం చెప్పిందో ఇక్కడ అదే చెప్పారు. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే అధ్యక్ష, అప్పుడు 4,50,000 మందికి ఇస్తామని చెప్పారు, ఎస్సీ ఎస్టీ కూడా 1,00,000 రూపాయలు అదనంగా ఇస్తామని అక్కడ చెప్పింది, ఇలా 1,00,000 రూపాయలు తీసేసింది. కాబట్టి మరి ఇప్పుడు మీరు ఇచ్చే దాంట్లో మీరు ఏదైతే గ్రౌండ్ చేస్తుందని చెప్పేసి అన్నారో ఆ గ్రౌండ్ చేసింది కూడా మీరు చూసినట్లయితే ఇవాళ దరిదాపుగా అంటే మనకు కావాల్సిన అమౌంట్ ఈ యొక్క హౌసింగ్ మీద 2024-25కు మీరు చెప్పింది వాస్తవం అయితే దానికి 23,625 కోట్లు కావాలి. 2025-26కి సంబంధించింది 23,625 కోట్లు కావాలి. మొత్తం 47,250 కోట్లు మీరు చెప్పిన రెండు బడ్జెట్లు పెట్టిన దానికోసం రిక్వైర్మెంట్ ఉంది. మీరు పెట్టింది ఎంత? 12,571 కోట్లు. ఇది ఎంతమంది సరిపోతుంది? 2,51,000 ఇళ్ళకి సరిపోతుంది. మరి మీరు ఒక్క సంవత్సరంలో పెంచిన ఇచ్చిన దానిలో కూడా సగం దానికి కూడా సరిపోదు. మరి ఎట్లా ఈ ఇళ్లను మీరు కట్టబోతున్నారో దయచేసి నేను తెలియజేయాల్సిందిగా మంత్రి గారిని అడుగుతున్నా. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు 1,00,000 రూపాయలనే తీసేసిండ్రు. 1,00,000 రూపాయలకు తీసేసిందా, పొరపాటున మిస్ అయిందా? ఒకవేళ పొరపాటున మిస్ అయితే ఇస్తామని చెప్పండి. ఒకవేళ ఇవ్వడానికి ఎక్కడ మార్గం అంటే ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ గారు పదే పదే చెప్తున్నారు ఎస్సీ ఎస్టీ నిధులను మేము సరిగ్గా ఇంతకుముందు వాళ్ళేదనో ఇప్పుడు వాళ్ళేదనో, ఆ ఎస్సీ ఎస్టీ నిధులకి వెళ్ళైనా 1,00,000 రూపాయల చొప్పున దీన్ని తీసుకొని ఇస్తే బాగుంటుందని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఆనాడు గృహలక్ష్మి అని చెప్పేసి సొంత స్థలం ఉన్న వారికి 3 లక్షలు గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది, కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. వాటిని దయచేసి కన్వర్ట్ చేసి ఇందిరమ్మ ఇల్లుగా మార్చి ఎవరైతే ఇల్లు కట్టడం మొదలు పెట్టినరో కట్టడం ఉన్నదో ఆ విధంగా చేసినట్లయితే వాళ్ళకు కూడా మీకు కూడా ఆ ఇందిరమ్మ ఇళ్ళలో ఇంక్లూడ్ చేయాల్సిందిగా మీ ద్వారా నేను కోరుతున్నాను. అదేవిధంగా మీరు చెప్పిన ఏదైతే హౌసింగ్లలో కొన్ని ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం అని చెప్పేసి కట్టినట్లయితే ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండానే పైన మొత్తం 3 రంగులు చేర్చి మారుస్తున్నారు. మార్పు అంటే గది కాదు అధ్యక్ష, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేసి ఎవరైతే ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకే దయచేసి, లేకపోతే మరలా లబ్ధిదారులను కూడా ఎంపిక చేస్తే అయిన దగ్గర వాళ్ళకి ఇవ్వండి, కాని దగ్గర మళ్ళీ మీరు చేస్తే బాగుంటుందని ఉట్టిగా రంగులేసినంత మాత్రాన మార్పు కాదు అధ్యక్ష. దయచేసి మీరు అనుకునే ఇందిరమ్మ ఇల్లు మీరు చెప్పినట్టుగా 9 లక్షల మందికి ఎస్సీ ఎస్టీకి 1 లక్ష అదనంగా ఇచ్చి ఖచ్చితంగా గ్రౌండ్ చేయాలని చెప్పి కోరుతున్నా. మీరు ఇలా గ్రౌండ్ చేసింది ఈ రాష్ట్రంలో వచ్చిన అప్లికేషన్ చూసుకున్నట్లయితే 0.6% మా జనగామ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. నేను మీకు మొత్తం కూడా లెక్కలు కూడా ఇక్కడ పంపిస్తాను. మీరు ఇవాళ ఇచ్చింది ఏంటంటే జనగామలో 33,731 అప్లికేషన్స్ వస్తే అందులో మీరు శాంక్షన్ ఇచ్చింది 737. అందులో మీరు ఇలా గ్రౌండ్ చేసింది ఏదైతే ఒక్కొక్క గ్రామంలో గ్రౌండ్ చేస్తున్నారో గ్రౌండ్ చేసింది 212. అంటే 0.6% అప్లికేషన్స్ మాత్రమే గ్రౌండ్ చేసింది. ఇది వాస్తవం. మరి మీరు చెప్పిన దాంట్లో 6 గ్యారంటీల్లో ఇది అత్యంత ముఖ్యమైనది. మరి దాన్ని మీరు ఈ విధంగా గాలికి వదిలేస్తే మీ యొక్క మాటలు నీటి మూటలుగా మిగిలిపోతే తప్ప ఆ ఇండ్లకు పైన కలర్ వేయడానికి కూడా ఏం లేదు అధ్యక్ష.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్, మంత్రి గారు.
గౌరవ సభ్యులు హౌసింగ్ మీద అదే రకంగా రెవెన్యూ వ్యవస్థలే విఆర్ఏ విఆర్ఓల గురించి కూడా వారు ఇంతకుముందు మాట్లాడినప్పుడు సార్ అన్నీ ఒకసారి లాస్ట్లో మళ్ళీ ఆన్సర్ ఇస్తాను. బట్ ఇప్పుడు మధ్యలో కొన్ని విషయాలు చెప్పాలన్నది సభకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పాల్సిన అవసరం మంత్రిగా నా మీద ఉంది అధ్యక్ష. విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థల మీద వారి మీద ఆనాటి ప్రభుత్వంకున్న ప్రేమ అభిమానం ఎంత గొప్పదో ఏ విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థలో ఉన్న పనిచేసే ఉద్యోగస్తులను అడిగితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది అధ్యక్ష. తెల్ల కాగితాన్ని నల్ల కాగితం చేసి ఒక జీవో ఇచ్చేసి మేము ఇచ్చినాం మీరు తీసుకోండి అని విధి విధానాలు ఏమీ దాంట్లో చేర్చకుండా నడి రోడ్డు మీద అర్ధరాత్రి 23,000 మందిని నడి రోడ్డు మీద వదిలేసిపోతే వాటన్నిటినీ స్ట్రీమ్ లైన్ చేసి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో వాళ్ళకి ఒక ప్రత్యేకమైన గౌరవం ఇస్తున్నాం అధ్యక్ష. ఇక ఇందిరమ్మ ఇళ్ళు విషయానికి అదే రకంగా వారు 10 సంవత్సరాలు పరిపాలించేటప్పుడు ఏవైతే 2 BHK కట్టాము, ఇది కట్టాము, అది కట్టాము అని ఎన్నికల టైంలో బొమ్మలు చూపించి చూపించి 2 సార్లు అధికారంలోకి వచ్చింది చూశారు అధ్యక్ష. ఏమి చేశారన్నది అది వారు మర్చిపోతున్నారు. చిత్తశుద్ధితో ఈనాడు తెలంగాణ ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పేదవాడికి నీది ఏ పార్టీ గతంలో వారిలాగా నువ్వు పింక్ కలర్ షర్ట్ దొరుకుంటేనే ఇల్లుస్తాం అనట్లా గృహజ్యోతి చెప్తున్నారు అధ్యక్ష. ఆ గృహజ్యోతి చెప్పే కార్యక్రమం ఆ 3 లక్షల రూపాయలు కూడా ఎవరైతే పింక్ కలర్ షర్ట్ వేసుకున్నారో వాళ్ళకి ఇచ్చారు అధ్యక్ష. ఈ సభ ద్వారా గౌరవ సభ్యులకి రాష్ట్రంలో ఉండే పేద ప్రజలకు ఒకటి చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. నిజంగా అర్హులైన పేదవాళ్ళు ఆ గృహజ్యోతిలో కట్టుకొని ఉంటే, అంటే ఫౌండేషన్ ఉంటే తప్పకుండా బేసిజాలకు పోకుండా ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమంలో వారిని కూడా తీసుకోవడానికి వారిలాగా మాకు అభ్యంతరం ఏమీ ఉండదు అధ్యక్ష. పేదోడికి ఇవ్వాలన్నది తాపత్రయం తప్ప అర్ధరాత్రి హడావుడి చేసి వాళ్ళ తొత్తులకి వాళ్ళ మనుషులకి వాళ్లే ఇచ్చుకునే పద్ధతి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో లేదు, భవిష్యత్తులో కూడా అలా ఉండదు. మేము మా చిత్తశుద్ధిని ప్రధాన ప్రతిపక్షం ప్రశ్నించే పరిస్థితి ఏ రోజు కూడా రాదని తమరి ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాం అధ్యక్ష.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్.
అధ్యక్ష, నేను ఐఎన్పిఆర్ పోయే ముందు వారు ఒక మాట అన్నారు.
కౌశిక్ ప్లీజ్, కొంచెం దయచేసి ఒక్క నిమిషం దయచేసి ట్రెజరీ బెంచెస్ను ప్రతిపక్షాలను కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ క్రాస్ టాక్ చేయకండి, దయచేసి స్మూత్గా నడుపుకుందాం ప్లీజ్. మీరు అట్లా మాట్లాడొద్దమ్మా ప్లీజ్.
పొంగులేటి గారు ఆ రోజున పింక్ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఉంటే మేము ఇవ్వలేదు. 2,72,000 ఇచ్చిన దాంట్లో అక్కడున్న ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే కలెక్టర్స్ కానీ వాళ్ళు చేసిన ప్రకారమే, చట్ట ప్రకారమే చేసినాం, పద్ధతి ప్రకారమే చేసినాం. వారు ఇవ్వమంటే కూడా ఇవ్వలేదు, ఉన్న వాస్తవం చెప్తున్నాం. ఎందుకంటే వారు పింక్ పార్టీలో ఉండే వీరి విలువ వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అంటే కూడా మేము ఇవ్వలే. మీరు కూడా ఇప్పుడు ఏం చేసిండ్రు, ఇందిరమ్మ మీరు ఏం చెప్పిండ్రు, రాజకీయాల అతీతంగా చేస్తున్నారు. మరి ఇందిరమ్మ కమిటీలు వేసిండ్రు, ఎవరితో వేసిండ్రు అధ్యక్ష? కాంగ్రెస్ కార్యకర్తలతో కదా వేసింది ఇందిరమ్మ కమిటీలు. ఇందిరమ్మ కమిటీలు మీరు కాంగ్రెస్ వారితో వేసి మళ్ళీ మేము ఏదో వేరే మొత్తం కూడా మేము శుద్ధ పూసలమని చెప్తారు ఏంది అధ్యక్ష?
కౌశిక్ కౌశిక్
అధ్యక్ష ఒక్క సెకండ్ అధ్యక్ష. మళ్ళీ గౌరవ సభ్యులు మళ్ళీ సభను తప్పుదోవ పట్టిస్తున్నారు అధ్యక్ష. ఎస్ అధ్యక్ష, ఇందిరమ్మ కమిటీలు వేశాం. ఇందిరమ్మ కమిటీలకి ఆ కమిటీ అధ్యక్షుడిగా గ్రామ సర్పంచ్ని పెడుతున్నాం అధ్యక్ష. గ్రామ సర్పంచ్ని పెడుతున్నాం. ఇందిరా కాంగ్రెస్ పార్టీ సభ్యుడిని పెట్టడంలా గ్రామ సర్పంచ్ని పెడుతుంటే గ్రామ సర్పంచి అది ప్రజల చేత ఎన్నుకోబడ్డ గ్రామ సర్పంచ్ని పెడుతున్నాం అధ్యక్ష. మళ్ళీ సభని గౌరవ సభ్యులు పదే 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 గౌరవ సభ్యులు ఈ సభను తప్పుదోవ పట్టించాలని తాపత్రయం తప్ప నిజాన్ని నిజమని ఒప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు అధ్యక్ష.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి గారు,
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, మీ యొక్క నియోజకవర్గంలో వారు మీకు తెలుసు, వారికి తెలుసు, ఇందిరమ్మ కమిటీలో లేని సర్పంచులను వారు పెడతారంట. ఇప్పుడున్న వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా ఓన్లీ కాంగ్రెస్ సభ్యులు తప్ప వేరే వాళ్ళు ఉన్నది వాస్తవము. దాన్ని పదే పదే మళ్ళీ అబద్ధాలు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. వారు విఆర్ఏలకి వారు ఏది చెప్పినా జీవో ఇచ్చి ఊరుకోలే అధ్యక్ష. దరిదాపుగా 16,755 మంది విఆర్ఓలకి పత్రాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా జీతాలు కూడా ఇచ్చిన అధ్యక్ష. ఒక్క 3,797 మాత్రమే కాలేదని చెప్పేసి మేము చెప్పినాం. దాన్ని దయచేసి మంత్రి గారు గమనించాలి. రెండవది, వారు చెప్తున్నారు తెలంగాణ రాకముందు 30 సంవత్సరాల్లో గత అన్ని ప్రభుత్వాలు పెట్టిన ఖర్చు 11,000 ఖర్చు అయితే మేము పెట్టిన 9,000లో 9 సంవత్సరాల్లో మేము పెట్టిన ఖర్చు వాళ్ళకంటే ఒక 1,000 కోట్లు ఎక్కువ అధ్యక్ష. ఇది 2,72,000కి ఇచ్చినాం. మీరు చూసుకోని లెక్కలు, మీరు మంత్రిగా ఉన్నారు, మీరు ఊరికేనే రాజకీయంగా ఊరికేనే స్టేట్మెంట్ ఇవ్వడం కాదు, లెక్కలు చూసుకొని మీరు మాట్లాడండి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అదే అధ్యక్ష, చివరిగా ఐఎన్పిఆర్లో అది కూడా వారే చూస్తున్నారు. ఇవాళ ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్ దాంట్లో కొంత నిధులు కేటాయించుకున్నారు. ఇందులో ముఖ్యంగా రెండు అంశాలు నేను మాట్లాడదలుచుకున్నా అధ్యక్ష. ఒకటి, ఇవాళ ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలంటే judiciary, legislature, executive and press and media. ఆ ప్రెస్ మీడియాలో దాన్ని మనం ఫోర్త్ ఎస్టేట్గా పిలుచుకుంటుంటాం. ఆనాడు వారి కోసం అని చెప్పేసి అనేక చర్యలు కూడా తీసుకున్నాం. మీడియాకు అక్రిడేషన్ కార్డ్స్ ఇవ్వడం కానీ, ఇవాళ 2022-24లో అత్యధికంగా దేశంలో ఎక్కడ లేని విధంగా 23,600 మందికి అక్రిడేషన్ కార్డ్స్ ఇచ్చిన అధ్యక్ష. ఇవాళ అక్రిడేషన్ కార్డ్స్ కోసం పోతే సంఘాలను చూసి ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. ఇవాళ జర్నలిస్టులు ఎవరు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. జర్నలిస్టులు ఎవరు ఎట్లా ఉండాలని చెప్పేసి ఇప్పటిదాకా చేంజ్ అయింది అధ్యక్ష. అనేక మంది రిటైర్ అయిపోయిన తర్వాత వాళ్ళే ఒక వెబ్ ఛానల్లో లేకపోతే యూట్యూబ్ పెట్టుకుంటున్నారు. కొంతమంది యాజమాన్యం మీద నచ్చకనో లేకపోతే తన యొక్క అనుభవాన్ని ఇంకా బాగా చెప్పుకోవడానికి కోసమో వాళ్ళందరూ కూడా ఈ చట్ట ప్రకారం ఏ ఒక్క అక్రిడేషన్ అవసరం లేదు. కానీ మీరిచ్చే అక్రిడేషన్లో ఇప్పటి వరకు ఏమి ఇవ్వకుండానే ఈ యొక్క జర్నలిస్టులకు మేమేదో వ్యతిరేక విధంగా చెప్తున్నారు.
మా కేటీఆర్ గారు ఆనాడు కేసీఆర్ గారు ఆ భూమి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిన భూమిని సుప్రీంకోర్టులో ఉంటే అత్యంత అనుభవజ్ఞులైన లాయర్స్ను పెట్టడమే కాకుండా ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ కావడం, అది అందరూ కూడా దాన్ని తీసుకొని పోతున్నారు. అంటే మొత్తం కూడా ఆక్రమణలో గురవుతుందని చెప్పేసి అంటే ఆనాడు ఎంఏడి మినిస్టర్గా ఉన్న కేటీఆర్ గారు దాన్ని మొత్తం కూడా రక్షించారు. కాబట్టి దయచేసి దాన్ని ఏ విధంగానే చేసి మొన్న మీరు రవీంద్ర భారతిలో ఇస్తున్నట్టు మేము తీసుకొచ్చిన, మేము అలకేట్ చేసిన దాన్ని మీరు ఇస్తున్నట్టు చేసిండ్రు, సంతోషం. మరలా అది నిలుపుదల జరిగింది కాబట్టి దాన్ని ఇమ్మీడియట్గా ఇచ్చేయడానికి చర్యలు తీసుకోవాలి. ఇంకొక అంశం అధ్యక్ష, మీరు చేస్తున్న పని 1,00,000 కోట్లు, 1 కోటి రూపాయలు 2 కోట్లు వర్క్ చేసి మీరు ఒకటి పెట్టారు, ఏంటి రాజీవ్ సివిల్ సర్వీసెస్ అని చెప్పేసి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం అని చెప్పేసి పెట్టాను. 400 మందికి 1,00,000 రూపాయలు రూపిస్తామని చెప్పి పెట్టాను. అంటే ఎంత అవుతుంది అధ్యక్ష? 4 కోట్లు అవుతుంది. కానీ మీరు చేసిన ప్రచారం ఎంత అధ్యక్ష? ఇది 40 కోట్ల ప్రచారం చేసిండ్రు. 40 కోట్ల ప్రచారం అవుట్డోర్ చూసినా, ఎలక్ట్రానిక్ చూసినా, ప్రింట్ మీడియా చూసినా, ఏ పేపర్లో చూసినా, పేపర్ మొత్తంలో కూడా మేము 1,00,000 రూపాయలు ఇస్తున్నాం, 1,00,000 రూపాయలు ఇస్తున్నాం అని ఇచ్చింది 4 కోట్లు, 40 కోట్ల ప్రచారం జరిగింది. ఇది సరైంది కాదు అధ్యక్ష.
ప్లీజ్.
అంతేకాదు ఇంకోటి ఏంది, రాజీవ్ ఆరోగ్యశ్రీలో 20 లక్షల మంది రాజీవ్ అరే అయిపోయింది.
అధ్యక్ష, గౌరవ సభ్యులు, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కాదు యావత్ దేశ ప్రజలు గమనించాల్సింది ఐఎండ్పిఆర్ సబ్జెక్టులో ఒకటి ఉంది అధ్యక్ష.
Doctor Sanjay గారు ప్లీజ్.
ఏదైతే గౌరవ మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఏదైతే కోటి రూపాయలు ఖర్చు పెట్టి 40 లక్షల యాడ్ ఇచ్చుకున్నారు, ఇది అది అని చెప్తున్నారు అధ్యక్ష. 40 కోట్లు ఇచ్చుకున్నారు యాడ్ అని చెప్తున్నారు అధ్యక్ష. తమరు పర్మిషన్ ఇస్తే ఆనాడు వారు 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఐఎండ్పిఆర్లో ఏ రకంగా దాన్ని వారి సొంత ఆస్తిలాగా దాన్ని వాడుకున్నారో ప్రతి సంవత్సరం ఐఎండ్పిఆర్ సంబంధించిన సంస్థ నుంచి వారి జేబులో డబ్బులాగా ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశంలో అనేక రాష్ట్రాలలో వారు ఒక జాతీయ పార్టీలాగా, ఆనాడు వారు ఒక జాతీయ పార్టీలాగా వారి సొత్తులాగా ఎన్ని వేల కోట్ల రూపాయలని ఐఎండ్పిఆర్కి అక్రమంగా మళ్లించి దాన్ని ఖర్చు పెట్టుకున్నారో తమరు అనుమతిస్తే ఈ సభలో ఈ ప్రభుత్వం చర్చ పెట్టడానికి సిద్ధంగా ఉంది అధ్యక్ష. రెండవది, వారు మళ్ళీ మాట్లాడుతున్నారు, ఇందాక చెప్పాను కదా పింక్ కలరు పింక్ కలర్ అని. తప్పకుండా ఆ చర్చలో ఆ పింక్ కలర్కి సంబంధించిన సంస్థలు ఉన్నాయి మీడియాల అధ్యక్ష. ఆ మీడియాలకి ఆ సంస్థలకి మిగతా ఏవైతే మీడియా ఛానల్స్ గతం నుంచి అది ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇతరత్రా ఇతరత్రా దానికి ఇచ్చిన డబ్బెంత, దానికి ప్రతి యాడ్కి పెట్టిన ఎంత అమౌంట్ పెట్టారు, వారి అధికారంలోకి వచ్చిన తర్వాత వారి సంస్థలకి వారి వ్యవస్థలకి ఎంత పెట్టారో తమరు అనుమతిస్తే తప్పకుండా ఈ ప్రభుత్వం చర్చకు సిద్ధంగా ఉందని తమరి ద్వారా వారికి తెలియజేస్తున్న దేశ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బుని ఎలా మాట్లాడారు ఇందాక చెప్పిన కదా అధ్యక్ష, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ బై ఎలక్షన్లు వచ్చినా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారి నియోజకవర్గంలో కట్టిన రెండిళ్లే ఎప్పుడు ఫోటోలు కనపడే అధ్యక్ష, ఫ్రంట్ పేజీలో. అదే పద్ధతి అధ్యక్ష, బరాబరి. ఈ రోజు చెప్తున్నాం, మళ్ళీ ఈ రోజు మళ్ళీ చెప్తున్నాం, తప్పకుండా కడతాం అధ్యక్ష. ఇది ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏ ఒక్క వ్యక్తికి సంబంధించిన విషయం కాదు అని తమ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్న అధ్యక్ష.
దయచేసి ఒక నిమిషం, ఒక నిమిషం శ్రీనివాస్ గారు ప్లీజ్ కూర్చోండి, ఒక నిమిషం కూర్చోండి. కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు ప్లీజ్. నేను పదే పదే గౌరవ సభ్యులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా మాట్లాడినప్పుడు కౌంటర్గా మళ్ళీ లేకుంటే మీరు క్రాస్ టాక్ చేయకండి దయచేసి. అటు ఇటు నేను అందరికీ చెప్తున్నా, మీ ఒక్కరికి చెప్పడం లేదు, అందరికీ చెప్తున్నాను. టైం కూడా ఇంపార్టెంట్ మనకు, డిమాండ్స్ కూడా ఇవాళ చాలా ఉన్నాయి. దయచేసి ప్రత్యేకంగా నేను కౌశిక్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రతిదాన్ని కొంచెం క్రాస్ టాక్ చేయకండి. పల్లా రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష,
శ్రీనివాస్ గారు కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి.
అధ్యక్ష, మంత్రి గారు ఉండు కౌశిక్,
మీరు అటు క్రాస్ మాట్లాడకండి. కౌశిక్ రెడ్డి గారు మీరు కూడా మాట్లాడకండి బాబు.
మంత్రి గారు, అధ్యక్ష,
సభ్యులను రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్.
మంత్రి గారు చెప్పారు మీరు ఇన్ని కట్టినరు అన్ని కట్టినని చెప్పేసి. వాస్తవంగా దాని మీద కూడా ఒకరోజు చర్చగా పెట్టండి. మేము కట్టుబడి ఉన్నాం. 30 సంవత్సరాల్లో వచ్చిన దానికంటే మేము ఒక 1000 కోట్లు 9 ఏళ్లలో ఎక్కువ పెట్టినామని చెప్పి చెప్తున్నాం ఒకటి. రెండోది, 2,72,000 ఇండ్లకు ఆల్మోస్ట్ అయిపోయింది. అక్కడక్కడ ఏమైనా ఉన్నట్లయితే కొరవలు ఉంటే ఉన్నాయి. అది అవునా కాదా అని చెప్పి మీరు చూడండి. దానికి ఇప్పుడు మీరు 3 రంగుల కండ వేస్తుందా లేదా, పింక్ కలర్ ఇవ్వాలా మీకు కాదు కాబట్టి 3 రంగుల కలర్ అదే వేసి మీరు ఇస్తున్నారు కదా మూసి నిర్వాసితులకు కానీ ముగ్గురకు కానీ.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి గారు, నేను చెప్తున్నాను, నేను కూడా ఆలోచించండి.
రెండోది సబ్జెక్టే సార్, వారు అడిగిన దానికి నేనేం అనట్లేదు సార్. వారు దీని మీద కూడా చేయండి ఖచ్చితంగా. మీరు ఈ 15 నెలల్లో 15 ఇటుకలన్నా ఎక్కడన్నా పెట్టిండ్రా? ఒక్క ఇల్లైనా కంప్లీట్ అయినా మీరు చెప్పండి, ఒక్క ఇల్లైనా కంప్లీట్ అయినా చెప్పండి. అదేవిధంగా ఐఎన్పిఆర్లో వారు చెప్పారు, నేను స్పెసిఫిక్గా చెప్తున్నా, ఇవాళ ఈ యొక్క సివిల్స్ అభయహస్తంలో మీరు ఇచ్చిన 4 కోట్లకు ఎన్ని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండ్రు? అదేవిధంగా మీరు మహారాష్ట్రకు, హర్యానాకు, ఢిల్లీకి మీ యొక్క ఆ రోజు అక్కడ ఎన్నికలు జరుగుతుంటే మనకి ఏం సంబంధం అని చెప్పి మన డబ్బులు పెట్టి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండ్రు. ఎందుకు ఇచ్చిన అధ్యక్ష? ఎందుకు ఇచ్చిన అధ్యక్ష?
గౌరవ సభ్యులు మహారాష్ట్ర ఎన్నికల టైంలో ఏవైతే పేపర్ యాడ్లు ఇచ్చారని గౌరవ సభ్యులు అభియోగం మోపుతున్నారో ఒక్క రూపాయి అయినా అక్కడ జరిగిన ఎన్నికల్లో ఇచ్చిన పేపర్ యాడ్లో ప్రభుత్వం ఇచ్చుంటే ప్రభుత్వం పక్షాన మంత్రిగా బాధ్యత నేను తీసుకుంటాను అధ్యక్ష. ఇచ్చి ఉండకపోతే గౌరవ సభ్యులు ఏం చేయాలో ఒక్కసారి తమరు ద్వారా గౌరవ సభ్యులకి ఛాలెంజ్ ఇస్తున్నారు అధ్యక్ష.
రాజేశ్వర రెడ్డి గారు
చర్చ పెట్టండి. మేమేం ఖర్చు పెట్టాము మీరు కూడా చర్చ పెట్టండి. మేము అడుగుతున్నాం ఇవాళ మీరు గొప్పగా చెప్పుకునే ఇందిరమ్మ ఇళ్లలో 4,50,000 పోయినసారి అన్నారు, 4,50,000 ఇప్పుడు అని చెప్పిండ్రు.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
ఒక్క ఇల్లైనా మీరు కట్టినా అని చెప్పి చూపించండి. ఒక్క ఇల్లైనా మీరు కట్టినా చూపించండి.
రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్, ఒక్క మాట చెప్తాను
అధ్యక్ష, గౌరవ సభ్యులకి కళ్ళు ఉండి కూడా చూడలేకపోతే నా దురదృష్టం. ప్రతి మండలంలో మోడల్గా ఇందిరమ్మ ఇల్లు కట్టి చూపిస్తున్నాం అధ్యక్ష. అంతేకాదు, ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని, ప్రతి మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఒక గ్రామాన్ని తీసుకొని ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాలు చేపట్టాం అధ్యక్ష. వారిలాగా ఏదో అడావుడి పడి, ఏదో ఒక వ్యవస్థని మేము చేశామని అడావుడి పడి చేసేదాన్ని 100కి 100% వారిలాగా ఈ ప్రభుత్వం చేయదు అధ్యక్ష.
ప్లీజ్, దయచేసి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ప్లీజ్, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. కౌశిక్ ప్లీజ్, కేటీఆర్ గారు ఒక నిమిషం కూర్చోండి. శ్రీనివాస్ గారు ప్లీజ్ కూర్చోండి అన్నప్పుడు వినాలి మీరు, దయచేసి ఇవ్వండి. నేను మధ్యన కేటీఆర్ గారిని ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, ప్లీజ్ సభ్యులు కూడా దయచేసి కొంచెం చైర్కి అందరు సహకరించండి ప్లీజ్. ఒక్క నిమిషం నన్ను చెప్పనియండి ప్లీజ్. ఇప్పుడు కేటీఆర్ గారు, ఇప్పుడు మీకు 10:20కి టైం ఇచ్చాం, స్టార్ట్ చేశారు. ప్లీజ్ మీరు కౌంటర్ మాట్లాడకండి అమ్మా ప్లీజ్ దయచేసి. ఇప్పుడు 11:45 43 మినిట్స్ అవుతుంది, 11:43 అవుతుంది. ప్లీజ్ నన్ను చెప్పనియండి ప్లీజ్. మళ్ళీ మీకు నెక్స్ట్ సభ్యుడికి కూడా అవకాశం ఉండాలి, టైం ఉండాలి అని అంటే దయచేసి కొంచెం మీరు ప్రొవకేషన్ కాకుండా మీరు సబ్జెక్ట్ చెప్పండి. 100% దానికి కాదంటారు.